ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువలేదు. హన్నా జీవితంలో హన్నా ఒకటి కొదువుగా ఉన్నప్పుడు, తన గర్భఫలం పొందుకోలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుని యొద్దకు వెళ్ళి దేవుని దగ్గర ప్రార్థించింది నా ప్రియ బిడ్డ. భయభక్తులు కలిగి, ఆయన యందు భయభక్తులు కలిగి యెహోవా ఎదుట ప్రార్థించగా, దేవా నాకు గర్భఫలం ఇవ్వమని ప్రార్థించగా దేవుడు హన్నా గర్భాన్ని తెరిచాడు నా ప్రియ దేవుని బిడ్డ. హన్నా గర్భాన్ని తెరవటం మాత్రమే కాదు కానీ, ఒక కుమారుని మాత్రమే కాదు కానీ అంతకు మించి హన్నాకి దేవుడు అనుగ్రహించాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నీ జీవితంలో ఏది పొందుకోలేని స్థితిలో నువ్వు ఉంటున్నావు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటున్నావు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నావు, కానీ పొందుకోలేని స్థితిలో నువ్వు ఉన్నావేమో. ఏది ఆయన యందు భయభక్తులు గల వారికి ఏది కొదువ లేదని దావీదు కీర్తన చెప్తుంది నా ప్రియ దేవుని బిడ్డ. ఈ రోజు నీ జీవితంలో ఎన్నాళ్ళుగానో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటున్నావు. ఒక వివాహం విషయంలో అయి ఉండవచ్చు, ఒక ఇంటి విషయంలో అయి ఉండవచ్చు, స్థలం విషయంలో అయి ఉండవచ్చు, నీ జాబ్ విషయంలో అయి ఉండవచ్చు. ఎన్నాళ్ళుగో వెయిట్ చేస్తున్నావు, కానీ ఇంకా ప్రతిఫలం పొందలేని స్థితి నీదేమో నా ప్రియ దేవుని బిడ్డ. కానీ దేవుడి యందు వేచి ఉన్నది ఒక్క నిమిషము కూడా వ్యర్థము కాదు గనక దేవుడు నీవు వేచి ఉంచిన వేచి ఉంచిన సమయాన్ని కూడా విలువ కట్టి నీకు అధికంగా ఇస్తాడు గనక నువ్వు వేచి ఉండే ప్రతి ఒక్క నిమిషం దేవుడు నీకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు గనక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచిన ప్రియ దేవుని బిడ్డ. దేవుడు నీ జీవితంలో దేవుడి యందు విశ్వాసం ఉంచిన నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడి యందు భయభక్తులు నిలుపుచున్న నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో నీవు అనుకున్న దానికన్నా, నీవు ఊహించిన దానికన్నా, నువ్వు ఏదైతే కలగన్నావో దానికన్నా దేవుడు గొప్పగా నీ జీవితంలో జరిగిస్తాడు కనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు.